శ్రీమాత్రే నమః. మరి పాల్గొన శుద్ధ పౌర్ణమి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేటటువంటి పండుగ హోలీ పండుగ అన్న విషయం అందరికీ తెలిసినదే. కానీ ఈ యొక్క హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు, అసలు మనకి పురాణ గాథలు ఏం చెప్తున్నాయా అంటే, మరి పూర్వం దుండి అనేటటువంటి రాక్షసి చిన్నపిల్లలను చాలా ఇబ్బందులు పెడుతూ హింసిస్తూ ఉండేదట కృతయుగంలో. ఆ యొక్క కృతయుగంలో రఘుమహారాజు యొక్క కాలంలో ఆ యొక్క రాక్షసిని రఘుమహారాజు సంహరించి చిన్నపిల్లలందరికీ కూడా స్వేచ్ఛనేటువంటి స్వేచ్ఛను ఇచ్చినటువంటి రోజు ఈ యొక్క పాల్గొన శుద్ధ పౌర్ణమి అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ విధంగా పిల్లలకు స్వేచ్ఛ వచ్చినటువంటి రోజున కాబట్టి చిన్నలు పెద్దలు అందరూ కూడా కలిసి ఈ యొక్క రంగులు చల్లుకోవటము, ఆనంద కోలాహలంలో ఉండటం అనేటటువంటిది మనకి సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. అదేవిధంగా పూర్వం మన్మధుడు పరమేశ్వరుని మీద ఆ యొక్క కామ బాణాలను వదులుటకు ప్రయత్నము చేసినప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఆగ్రహానికి లోనై కాముడను అంటే మన్మధుడును దహించినటువంటి రోజు ఈ యొక్క పౌర్ణమి, హోలికా పౌర్ణమి అని మనకి పురాణం చెప్తూ ఉన్నది. మరి ఆ యొక్క రోజున కాముడను దహనం చేశారు కాబట్టి మనందరం కూడా పౌర్ణమికి ముందు రోజున గడ్డితోటి మన్మధుడి యొక్క బొమ్మను చేసి కామదహనాన్ని చేసినట్లయితే మానవుని యొక్క మనసులో ఉండేటటువంటి ఆరు దుర్గుణములు అంటే కామము, క్రోధము, మోహము, మాయా, రాగము, ద్వేషము అనేటటువంటి ఆరు దుర్గుణముల నుండి మానవుడు విముక్తి పొంది సాత్వికమైనటువంటి జీవన విధానంలో మానవుని యొక్క జీవన విధానం ఉంటుంది అని తెలియచేస్తూ, అదేవిధంగా ఇంకొక పురాణ కథనం కూడా ఉన్నది. పూర్వము హిరణ్యకశిపుడు తన యొక్క కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి ఇబ్బంది పెట్టినటువంటి రోజు ఈ యొక్క హోలికా పౌర్ణమి అని మనకి పురాణం చెప్తూ ఉన్నది. హిరణ్య కశ్యపుని యొక్క చెల్లెలైనటువంటి హోలికాతోటి ప్రహ్లాదుణ్ణి పంపించి అగ్నిలో వేయించినటువంటి రోజు ఈ యొక్క హోలికా పౌర్ణమి అని మనకి పురాణం చెప్తూ ఉన్నది. ఆ యొక్క హోలిక ఆ యొక్క మంటలలో దగ్నమైనటువంటి రోజు ఈ యొక్క పాల్గొన పౌర్ణమి అని తెలియచేస్తూ హోలికా యొక్క పీడ విరగడైంది కాబట్టి మనకి హోలికా పౌర్ణమి అని, అదేవిధంగా వసంతోత్సవం చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క పౌర్ణమి నుండి వసంతోత్సవం చేసుకోవటం సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. మరి పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు నుండి వసంత మాసం ప్రారంభమవుతూ ఉన్నదని, వసంత ఋతువు ప్రారంభమవుతూ ఉన్నది అని మనకి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఆచారంగా చేసుకుంటూ ఉంటారు. వసంత మాసం ప్రారంభమవుతూ ఉన్నది కాబట్టి అందరూ కూడా రంగులతోటి వసంతోత్సవం చేసుకునేది సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. ఈ రోజున శివకేశవులకు అభేదంగా మరి విష్ణుమూర్తిని ఆరాధించటము, శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించటము, అదేవిధంగా ఉమామహేశ్వరులను ఆరాధించటము సాంప్రదాయం. మరి ఈ యొక్క పౌర్ణమి రోజున ప్రాతకాలమునే నిద్రలేచి శుచి శుభ్రతతోటి నిత్య నైమిత్తిక కామ్యకర్మానుష్ఠానాన్ని కూడా పూర్తి చేసుకున్న పిమ్మట అందరూ కూడా రంగులతోటి వసంతోత్సవాన్ని జరుపుకోవడం ద్వారా అందరికీ కూడా ఆరోగ్యకారకమైనటువంటి జీవన విధానం ఉంటుందని తెలియచేస్తూ ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించండి. ఆ యొక్క పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.